హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా అనగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు బంధు పథకానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక నుంచి ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి వీళ్ళందరూ కూడా అనర్హులుగా గుర్తిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసిందండి. సో వీళ్ళందరూ కూడా ఇక నుంచి రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో వీళ్ళెవరు, ఎందుకు ఈ యొక్క రూల్స్ అనేది ఏంటి, పూర్తి వివరాలు అయితే వీడియోలో విత్ ప్రూఫ్తో సహా నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి రావడం జరిగింది. ఇక మనం దాన్ని కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, రైతు బంధు పథకంలో కీలక మార్పులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపార వర్గాలకు నిలిపివేసే ఈ యొక్క దిశగా కసరత్తులు ప్రభుత్వం చేస్తుంది. త్వరలో మార్గదర్శకాలు జారీ చేసి వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు చేయాలని భావిస్తూ ఉంది. రైతు బంధుకు 5 ఎకరాలు లేదా 10 ఎకరాల లోపల ఉన్న వారికి మాత్రమే ఇక నుంచి డబ్బులు ఇచ్చేలా ఈ యొక్క విధి విధానాలు తెలుస్తారని తెలుస్తుండగా, సన్న చిన్నకారు రైతులకే సాయం అందించేలా మార్గదర్శకాలను రూపొందించినట్లు మనకు ఇప్పుడిప్పుడే సమాచారం అయితే వచ్చింది. సో ఈ విధంగా మనకు అప్డేట్ రావడం బట్టి మనకు వచ్చే వానాకాలం నుంచి నేరుగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు అయితే విడుదల చేయాలని, అలాగే 5 ఎకరాలు కానీ లేదా 10 ఎకరాల లోపల ఉన్న వారికి మాత్రమే ఈసారి నుంచి రైతు బంధు డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రైతు బంధు అనగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతు భరోసా పథకంలో భాగంగా డబ్బులను అయితే వేయనున్నారు. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రైతు భరోసా పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మీరు పొందొచ్చు. Thank you for watching.